వాకాడు మండలంలోని దుగరాజపట్నం వద్ద పోర్టు ఏర్పాటు అయితే 1,00,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ తెలిపారు. వాకాడు అశోక్ పిల్లర్ సెంటర్ నందు శనివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరుద్యోగ సమస్యపై నిర్వహించిన ధర్నాలో చింతామణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్నత చదువులు చదివిన నిరుద్యోగులు వేలాది మంది ఉన్నారన్నారు. 12 సంవత్సరాల కిందట కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం దుగరాజపట్నం పోర్టును మంజూరు చేయడం జరిగిందన్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వాటి గురించి పట్టించుకోలేదన్నారు. నిరుద్యోగ సమస్య రోజురోజుకి అధికమవుతోందన్నారు.
ఈరోజు వాకాడు నడిబొడ్డులో అశోక్ స్తూపం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. కారణం నిరుద్యోగం. ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు బీకామ్లు, బీటెక్లు, ఎంటెక్లు, బిఏలు పాస్ అయిన వాళ్ళు వేల మంది ఉన్నారు. మరి ఇంజనీర్లు డ్రైవర్లుగా మారుతున్నారు. మరి అష్ట కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు నిరుద్యోగులు. ప్రతి ఇంటిలో ఒక నిరుద్యోగి ఉన్నాడు, ఒక దగ్గర ఇద్దరు ఉన్నారు. ఈ పరిస్థితులు ముందుగానే కాంగ్రెస్ పార్టీ ఊహించి 12 సంవత్సరాల నాడు దుగరాజపట్టణ ఓడ రేవును శాంక్షన్ చేయడం జరిగింది. దుగరాజపట్టణ ఓడ రేవును శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఏంది దుగరాజపట్టణం అంటే చాలా మందికి తెలీదు, కొంతమందికే తెలుసు. 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఓడరేవు. ఈరోజు మద్రాసు పట్టణం బాగా ఉంది అని అంటే కేవలం పోర్టు వల్ల. విశాఖపట్టణం బాగా ఉంది అని అంటే పోర్టు వల్ల. ఆలోచించి దుగరాజపట్టణ ఓడ రేవును మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వాలు నేను తీసుకురావడం జరిగింది 12 సంవత్సరాల నాడు. పార్లమెంట్లో కూడా చట్టం చేయించాం, విభజన చట్టంలో పెట్టాం, రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశారు. వేసిన తర్వాత దీనివల్ల లాభం ఏంటి? 1,00,000 మంది అధికారులు అవుతారు, లక్షలకు అధికారులు అవుతారు ఈ పోర్టు వల్ల.
మరి 1 లక్ష మంది రైతులు కోటీశ్వరులు అవుతారు ఈ పోర్టు వల్ల. 1,00,000 మందికి ఉద్యోగాలు, ఎటువంటి ఉద్యోగాలు? మరి చిమ్మే ఉద్యోగం, తుమ్మే ఉద్యోగాలు కాదు, సూటు బూటు వేసుకునేటువంటి ఉద్యోగాలు వస్తాయి పోర్టు వల్ల. కానీ మనకు మన నాయకుడు పాపం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి ఆయన చేసిన పెద్ద పాపం, మరలా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు చేసిన పెద్ద పాపం, పాపాల్లో పాపం, దుగరాజపట్టణ ఓడ రేవుని ఆపమని జాబు రాయడం. ఈరోజు ఈ మన ప్రాంతం అభివృద్ధికి రాకుండా పోవడానికి కారణం చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలని చెప్పక తప్పదు. ఇది వాస్తవం. దాస్తే దాచేది దాపిరకం కాదు, ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు మరి అక్కడ విశాఖపట్టణాన్ని గురించి మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తా ఉండింది. అందుకే ఈరోజు వాకాడుకు వచ్చాను. 1,00,000 మందికి ఉద్యోగాలు ఇస్తాను, 1,00,000 మందికి కాదు 5,000 మందికి కూడా రావాడు ఉద్యోగాలు. మరి ఇక్కడ లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి ఓడరేవుని చంద్రబాబు నాయుడు ఎందుకు ఆపేవు నాయుడు? నేను అడుగుతున్నా, జవాబు ఉందా నీ దగ్గర? ఇంతకంటే పాపం ఏంది? ఇంతకంటే పాపం ఏ నాయకుడు ఈ భారతదేశంలో ఇప్పటి వరకు స్వతంత్ర భారతదేశంలో చేయలేదు. ఈ ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. శాపం తగులుతుంది చంద్రబాబు నాయుడికి ఎప్పుడోసారి ఈ పాపాన్ని. నేను చూడాలనుకున్నాను ప్రతి ఇంట్లో కారు ఉండాలని, నేను అనుకున్నాను ప్రతి ఇంట్లో ఉద్యోగాలు రావాలని, ప్రతి రైతు బెంజ్ కార్లు కొనాలని అనుకున్నాను. అందుకే తెచ్చాను ఈ ఆ ప్రాంతం అభివృద్ధికి రావాలంటే నువ్వు ఎందుకు అభివృద్ధి నిరోధకుడైనావు ఓ చంద్రబాబు నాయుడు? పాపం కాదా ఇది? వాళ్ళ అమాయకులు, కానీ నువ్వు తప్పించుకున్నావు. అదే నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఉంటే ఏం చేసిండేవాడో నేను చెప్పను. అదే జనార్దన్ రెడ్డి బతికుంటే ఏం చేసిండేవాడో నేను చెప్పను. వాళ్ళ పిల్లకాయల వల్ల సాధ్యం కాలేదు. నేను తెచ్చిన పోర్టు తప్పనిసరిగా వస్తుంది, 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 వస్తుంది అని తెలియజేస్తూ, నువ్వు చేసిన పొరపాటును నేను ఏలెత్తి చూపిస్తూ ఈ ప్రాంత ప్రజల కన్నీళ్లను అది ఒక్కటే దుగరాజపట్టణం ఒక్కటే తొడవగలదని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.